హలో అండి, హాయ్, అందరికీ నమస్తే. నేను మీ Mounika. Welcome to kitchen and children channel. ఈరోజు ఎంతో రుచికరమైన పుట్నాల పప్పుతో బీన్స్ ఫ్రైని లేదా బీన్స్ వేపుడిని చేసుకుందాం. ఎన్నో పోషకాలు గల ఈ బీన్స్ ఫ్రై పప్పులోకి కానీ రసంలోకి కానీ సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. అందుకోసం నేను హాఫ్ కేజీ బీన్స్ని ఇలా ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. వీటన్నిటిని బాగా శుభ్రం చేసి ఒక కుక్కర్ తీసుకొని అందులోకి వేసుకోవాలి. ఇప్పుడు ఈ కుక్కర్లో కాస్త ఉప్పును వేసుకొని ఒక గ్లాస్ వాటర్ని వేసుకొని టూ విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. కుక్కర్ మూత పెట్టి స్టవ్ను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి టూ విజిల్స్ రానివ్వాలి. చూడండి, ఇక్కడ టూ విజిల్స్ వచ్చాయి. కుక్కర్ని పక్కన పెట్టి స్టవ్ పై కడాయి పెట్టి కడాయిలో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో వన్ అండ్ హాఫ్ స్పూన్ ఆవాలు, కాస్త మినప్పప్పు, కాస్త జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. అలాగే రెండు ఒట్టిమిరపకాయలు తుంపి వేసుకోవాలి. ఇవన్నీ వేగాక రెండు ఆనియన్స్ ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఈ ఆనియన్ను బాగా ఫ్రై చేసుకోవాలి. కాస్త ఫ్రై అయ్యాక రెండు రెమ్మల కరివేపాకును వేసుకోవాలి. కరివేపాకును వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగే లోపల మనం ముందుగా కుక్కర్లో వే బీన్స్ వే ఉడికించుకున్న బీన్స్ను వడగట్టుకొని ఒక గిన్నెలో తీసుకుందాం. చూడండి, బీన్స్ బాగా ఉడికిపోయాయి. టూ విజిల్స్కే మెత్తగా అయిపోయాయి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కాస్త ఫ్రై అయ్యాక ఉడకబెట్టుకున్న బీన్స్ను ఇందులో వేసుకోవాలి.
ఈ బీన్స్ను కాస్త వేయించుకోవాలి. అందులో వాటర్ ఉంటుంది కదా, అవంతా పోయే వరకు ఫైవ్ మినిట్స్ వేయించుకోవాలి. ఫైవ్ మినిట్ ఫైవ్ మినిట్స్ తర్వాత వీటిలోకి మనము పుట్నాల పొడి పప్పును తయారు చేసుకోవాలి. అందుకోసం మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లో కాస్త కొబ్బరి, కొన్ని పుట్నాల పప్పులు, కారం, వెల్లుల్లి, సాల్ట్ను కొద్దిగా వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు బీన్స్ వేగిపోయాయి. నేను ముందుగా పొడి పట్టుకున్న పుట్నాల పొడి పప్పును ఇందులో వేసుకోవాలి. ఇక్కడ నేను పుట్నాల పొడి పప్పును ఫోర్ టేబుల్ స్పూన్స్ వేసుకున్నాను. మీరు పుట్నాల పొడి పప్పును ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలంటే తక్కువ వేసుకోవచ్చు. కానీ రుచి టేస్ట్ చాలా అద్భుతంగా ఉంటుంది. ఈ బీన్స్ని సైడ్ డిష్గా, పప్పులోకి సైడ్ డిష్గా, రసంలోకి సైడ్ డిష్గా కానీ తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. నాకు ఇంకాస్త పుట్నాల పొడి పప్పును యాడ్ చేయాలనిపించింది, అందుకే వేసుకుంటున్నాను. ఇప్పుడు కొంచెం మీ రుచికి మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ని వేసుకోవాలి. మనం బీన్స్ ఉడకబెట్టేటప్పుడు సాల్ట్ వేసుకున్నాము, పుట్నాల పొడి పప్పు కొట్టి మిక్సీ జార్లో సాల్ట్ని వేసుకున్నాం. చూసి రుచికి తగ్గట్టుగా వేసుకోవాలి. ఇప్పుడు ఎంతో రుచికరమైన బీన్స్ వేపుడు తయారైపోయింది. ఒక్క ఫైవ్ మినిట్స్ అలాగే లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి బీన్స్ ఫ్రైని అలాగే ఉంచాలి. ఎంతో రుచికరమైన బీన్స్ వేపుడు తయారైపోయింది. నేను ఈ బీన్స్ వేపుడికి సైడ్ డిష్గా మెంతిపప్పును తయారు చేశాను. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఆదరించండి. బాయ్.